పికిల్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అది నిలువ పచ్చడైనా ఇన్స్టెంట్ పచ్చళ్ళైనా సరే ఖచ్చితంగా టిఫిన్లోకైనా లేదంటే రైస్లోకైనా ఖచ్చితంగా మనకి పచ్చడి అనేది ఉండాల్సిందే. అదే టేస్టీ టేస్టీ పికిల్ అయితే మాత్రం నోరు ఊరించుకుంటూ ఒక ముద్ద ఎక్కువే తినేస్తాం కదండి. Welcome back to my channel Maguva Vlogs. Hello మగువలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? రండి టేస్టీగా ఉండి అల్లం పచ్చడిని రెడీ చేసేద్దాం. ఇలా క్వాంటిటీ ప్రకారము ఒక కప్పు మనము అల్లం ముక్కల్ని నీట్గా వాష్ చేసుకుని ఇలా తరిగి పెట్టుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. దానికి ఈక్వల్ క్వాంటిటీలో ఇలాగా ఫ్లవర్ చింతపండును కూడా ఒక కప్పు తీసుకున్నానండి. దానికి ఈక్వల్ క్వాంటిటీలో నేను ఇలాగ కప్పు బెల్లం కూడా తీసుకున్నాను. మీకు ఇంకా కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే మీరు బెల్లం క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, మూడు కూడా ఈక్వల్ ప్రపోర్షన్స్లో ఉండాలి. సో తడి లేకుండా కొంచెం సేపు మనము నీటిలోనే ఆరబెట్టుకోవాలి, ఎండ ఏం అవసరం లేదు. సో ఇప్పుడు మనము ఒక బాండీ పెట్టుకుని అందులో కొంచెం వాటర్ ఇలాగా బాయిల్ అయ్యేంత వరకు చేసి మనం తీసుకున్న చింతపండుని ఇందులో వేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. సో ఉడికించుకున్న తర్వాత ఆ మిశ్రమం అంతా ఇలాగా పేస్ట్ లాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు మనము 2 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు తీసుకుని మళ్ళీ వేరొక బాండీ పెట్టుకుని అందులో మనం ఇప్పుడు దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లోనే వేయించండి, మళ్ళీ మాడిపోతే స్మెల్ అనేది చేంజ్ అయిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని జస్ట్ 1 మినిట్ పాటు వేయించుకున్న తర్వాత వీటిని మళ్ళీ పక్కకు తీసేసుకోవాలి. వాటిని కూడా మనము చల్లారి పెట్టేసుకుందాము. సో ఇలా వేరే వెజల్లో తీసేసుకుని చల్లారి పెట్టేసుకున్న తర్వాత అదే బాండీలో కొంచెం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి అందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆరబెట్టుకున్న అల్లం ముక్కల్ని ఇందులో వేయించుకోవాలి. సో పచ్చడి నిల్వ ఉండడానికి చేస్తున్నాం కాబట్టి అండి, ఇందులో మనం వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సో దాన్ని పక్కకు తీసేసుకున్న తర్వాత పోపుకి ఇక్కడ మనం కచ్చాపచ్చగా దంచుకున్న ఒక 15 వెల్లుల్లి రబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 5 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే ఇక్కడ ఒక కప్ ఆఫ్ నేను అయితే వేరుశనగ నూనె తీసుకున్నానండి. అందులో వేసిన తర్వాత మనం పోపు కోసం సిద్ధం చేసుకున్న వెల్లుల్లి, ఆవాలు కొంచెం వేగిన తర్వాత కొంచెం మనకి ఈ వెల్లుల్లి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం షేడ్ అనేది మారుతున్నప్పుడు మనం ఇందులో జీలకర్రను కూడా వేసి వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసేసుకుని కొంచెంసేపు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కరివేపాకు రెమ్మల్ని వేసేసుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, ధనియాలు, మెంతుల్ని పౌడర్ లాగా ఇలా మిక్సీ జార్లో ఫైన్ పౌడర్ లాగా ఆడుకుని అందులో మనం అల్లం ముక్కల్ని కూడా వేయించి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసి ఇలాగా ఒక హాఫ్ కప్ వచ్చేసి తొడుమలు తీసేసిన వెల్లుల్లి అండ్ ఉడికించి పెట్టుకున్న చింతపండు కూడా ఇందులో మనం వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే బెల్లం కూడా ఇందులో మనం వేసుకోవాలి. బెల్లాన్ని చూసుకుని వేసుకోండి, మీకు ఎంత తీపి కావాలో దాన్ని బట్టి మీరు బెల్లాన్ని తగ్గించుకోవచ్చు, అలాగే యాడ్ చేసుకోవచ్చు. కారానికి సరిపడా మీరు బెల్లం వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి, తర్వాత కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. కారాన్ని మన స్పైసీనెస్కి తగ్గట్టు మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ కప్ ఆఫ్ కారం నేను యాడ్ చేశాను. ఎంతైతే నేను చింతపండు, బెల్లం అండ్ అల్లం తీసుకున్నానో అంతే కారాన్ని యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకుని ఇలాగా ఫైన్ పేస్ట్లా చేసుకుని ఈ ఫైన్ పేస్ట్ని మనం ముందుగా ఆల్రెడీ వేయించి పెట్టుకున్న తాలింపులోకి నేను దీన్ని వేసేసుకున్నాను. వేసేసుకుని నీట్గా దీన్ని మనము కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. సో ఇలా మనము ఏదైనా డబ్బాలోనికి దీన్ని పెట్టేసుకుని సరిపడా ఆయిల్ వేసుకుంటే కనుక సంవత్సరం పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. మీరు బయట పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఒక 6 నెలలు అండ్ మీరు మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే సంవత్సరం ఖచ్చితంగా వచ్చేస్తుందండి. సో నేను ఇక్కడ పావు కేజీ తీసుకున్నాను కదా అల్లం, సో దానికి నాకు ఇంత పచ్చడి అయిందండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. మనకి బాగా స్పైసీనెస్ కావాలి అంటే మీరు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే మీరు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని ఇలాగా మీరు ఈ పచ్చడిని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.